నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం విదేశాలలో ఉన్న భారతీయులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇండియాకు వెళ్ళిపోండంటూ జాతి అహంకారంతో మనం చూసుకుంటే చాలామంది ఇలా చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ కంట్రీస్లో ఇటీవల భారతీయులపైన జాత్యహంకార దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఐర్లాండ్లో ఇంటి బయట ఆడుకుంటూ ఉన్న ఆరేళ్ల బాలిక పైన ఐదుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి అన్నమాట. వాళ్ళ వయసు పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళైతే దాడి చేయడం జరిగింది. ఇండియాకు వెళ్ళిపో అని చిన్నారి ప్రైవేటు పార్ట్స్ను సైకిల్తో తొక్కిస్తూ సునకానందం పొందారు. దాడి తర్వాత పాప భయంతో ఎవరితోనూ మాట్లాడడం లేదని చెప్పేసి తల్లి వాపోయారు. ఐర్లాండ్లో గత ఇరవై రోజుల్లో ఈ తరహాలో మూడు దాడులు జరిగాయన్నమాట. ఇక్కడ చదువుకొని మంచి విజ్ఞానం ఉండి కూడా చాలామంది డబ్బు ఎక్కువ వస్తుందని చెప్పి విదేశాలకు వెళుతూ ఉంటే వాళ్ళైతే మనం చూసుకుంటే మన భారతీయులపైన దాడి చేస్తూ ఉన్నారు. మీకు ఉన్న విజ్ఞానం ఏదైతే ఉందో డబ్బు గురించి ఆలోచించకుండా భారతదేశానికి ఈ యొక్క విజ్ఞానాన్ని అందిస్తే కానీ భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉంటుంది. కాబట్టి విదేశాలలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ చదువుకొని విదేశాలకు వెళ్ళిన భారతీయులు, అక్కడ సెటిల్ అయిన భారతీయులు ఒకసారి ఆలోచించండి. మన భారతదేశంలో తప్ప ఎక్కడ మనకు స్వాతంత్రం కానీ స్వేచ్ఛ కానీ ఉండదు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని భారతదేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరంతా తిరిగి వచ్చి భారతదేశానికి సపోర్ట్ చేసి భారతదేశాన్ని డెవలప్మెంట్ చేయాలని కోరుతూ ఉన్నాము. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరూ విదేశాలకు వెళ్ళిపోవడం వల్ల భారతదేశంలో రాజకీయ నాయకులు వాళ్ళు చెప్పిందే వేదంగా జరుగుతూ ఉంది. ప్రశ్నించే వారు ఉంటే కానీ ఈ పరిస్థితులు ఉండవన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.